Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నిరుద్యోగులకు నోటిఫికేషన్ను విడుదల చేయాలని సీఎం రేవంత్ నిర్ణయించారు. అందులో భాగంగా ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్, మెంబర్లను నియమించిన రేవంత్ త్వరలోనే ఖాళీల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయాలని, దానికి సంబంధించిన నివేదికను తయారు చేయాలని ఆర్థిక శాఖను ఆదేశించినట్టుగా తెలిసింది. ఆర్థిక శాఖ ఇచ్చే ఖాళీల ఆధారంగా టీఎస్పీఎస్సీ ఉద్యోగాల నోటిఫికేషన్ ప్రక్రియను ఫిబ్రవరి నుంచి ప్రభుత్వం ప్రారంభించనుంది. ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డితో పాటు సభ్యులు సైతం బాధ్యతలు చేపట్టగా త్వరలోనే సీఎం వారితో సమీక్ష నిర్వహించనున్నట్లుగా తెలిసింది. యూపీఎస్సీ తరహాలో ప్రతి ఏడాది ఉద్యోగాల నియామక ప్రక్రియ చేపట్టేలా కొత్త బోర్డు ప్రభుత్వం ఆర్థిక శాఖతో సమన్వయం చేసుకోనున్నట్లు తెలిసింది. అభయహస్తం హామీలో భాగంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. 2 లక్షల ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ఫిబ్రవరి 1 నుంచి డిసెంబర్ 17లోగా పూర్తి చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ హామీపై కసరత్తు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో 5,000 ఉద్యోగాలకు మరో 7,000 ఉద్యోగాలు కలిపి మొత్తం 12,000 టీచర్ల ఉద్యోగాలకు మెగా డిఎస్సి వేయాలని రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ ఉన్నతాధికారులను ఆదేశించినట్లుగా తెలిసింది.